జేసీ ప్రభాకర్ అన్న గారికి, అలాగే మన జేసీ అస్మిత్ అన్న ఎమ్మెల్యే గారికి, మత పెద్దలకు, నా తోటి సోదర సోదరీమణులకు అందరికీ నా నమస్కారములు. అస్సలాము అలైకుం. ఇక్కడ ఈ సదస్సు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఎన్నో రోజుల నుండి మన వక్ఫ్ బోర్డుకు ఎన్ని ఆస్తులు ఉన్నాయి, దాని గురించి ఏం మనకి డబ్బులు వస్తున్నాయి, ఆ డబ్బులు ఎవరి మీద ఖర్చు పెడుతున్నారు, ఇంతవరకు ఎవరికి తెలియదు. ఇక్కడికి మన అక్క చెల్లెళ్లకు పిలవాల్సిన అవసరం లేదు, కానీ ఈ వక్ఫ్ బోర్డు గురించి వాళ్లకు కూడా తెలియపరచడానికే ఈరోజు మన అన్నగారు చెప్పినందుకు మీ అందరికీ ఆహ్వానించాం. ఇంకో విషయం ఏమిటంటే, మనము ఈ వక్ఫ్ బోర్డులో చాలా వరకు వచ్చిన వాళ్ళు ఏం చేస్తారో మనకు తెలియదు, కానీ ఈరోజు మా మీద నమ్మకం ఉంచి మా అన్నగారు ఈ అవకాశం ఇచ్చినందుకు వాళ్లకు మనము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇంకో విషయం ఏమిటంటే, పోయిన కమిటీ అంటే 1-6-2024 నాటికి మౌలానా అబ్దుల్ కలాం షాదీఖానా ఆదాయ ఖర్చు వివరాలు చూస్తే కమిటీ రద్దు అయినది 1-6-2024. అప్పటికి కేవలం బ్యాంకు బ్యాలెన్స్ 4,637 రూపాయలు మాకు అప్పగించారు. ఇప్పుడు మనము కమిటీ ఏర్పాటు చేసి ప్రస్తుతము 2 నెలలు అయినది. కానీ మా అన్నగారి మాట ప్రకారము నాకు నవంబర్ నుండి ఇన్ఛార్జ్ ఇవ్వడం జరిగింది. అప్పటి నుండి 1-6-2024 నుండి 29-1-2026 నాటికి మొత్తము ఆదాయము 23,31,000 రూపాయలు. దానిలో 14,35,000 రూపాయలు ఖర్చు, వక్ఫ్ బోర్డ్ ట్యాక్స్, మున్సిపల్ ట్యాక్స్, జీతాలు అండ్ ఎక్స్పెన్సెస్, అది అంతా మీకు చూపించడం జరిగింది ఫ్లెక్సీలో. ఇప్పుడు ప్రస్తుతము షాదీఖానా మిగులు నగదు వచ్చేసి 9 లక్షల రూపాయలు. దాంట్లో 29-1-2026 నాటికి ప్రస్తుత బ్యాంకు బ్యాలెన్స్ 8,83,209 రూపాయలు. చేతిలో నగదు ఉన్నది 17,428. అలాగే 2019 ఏప్రిల్ నెల వరకు మన గౌరవనీయులు జేసీ ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర ఉన్న షాదీఖానా మిగులు నగదు 25 లక్షల రూపాయలు.
చెప్తున్నాం, ఇది బ్యాంకులో ఉందన్న, అది బ్యాంక్ బ్యాలెన్స్. ఇంతవరకు ఆ నగదు ఎవరికి తెలియపరచలేదు, ఎవరికి చెప్పలేదు, ఎవరికి ఇవ్వలేదు. మా మీద నమ్మకంతో ఈ డబ్బులు కూడా మీకు ఇస్తారా, ఏదన్నా ఇంప్రూవ్మెంట్ చేయాలని చెప్పారు. దేవుని దయ వల్ల మేము ఇంప్రూవ్మెంట్ చేస్తామన్నా మీ మాట నిలబెట్టాము. ఇంకోటి ఏమంటే burial ground and Eidgah shopping complex ఖర్చుల వివరాలు. 1-6-2024 రద్దు అయినప్పటికీ కమిటీ 12,42,919 రూపాయలు బ్యాంకు బ్యాలెన్స్ ఇచ్చారు. నగదు రూపంలో మనకు ఒక రూపాయి కూడా ఇవ్వలేదు. అలాగే 1-6-2024 నుండి 29-1-2026 నాటికి వక్ఫ్ బోర్డు ఆదాయము 69,42,900 రూపాయలు. మొత్తము 81,85,819 రూపాయలు. వాటిలో వక్ఫ్ బోర్డ్ ట్యాక్స్, నెల జీతాలు, ఇతర ఖర్చులు 35,914 పోను 46,79,905 రూపాయలు. ఇంతవరకు ఇటువంటి బ్యాంక్ బ్యాలెన్స్ కానీ నగదు కానీ ఏ వక్ఫ్ బోర్డు కమిటీ కూడా చూపించలేదు మనకు. అది ఏం చేశారో మనకైతే తెలియదు, కానీ ఇది మేము చేసామని గర్వంగా చెప్పుకోవడం లేదు. మనము మన కమ్యూనిటీ కోసం చేస్తున్నామే తప్ప మనం ఏదో పెద్దోళ్ళు కావాలా ఇంకోటి కావాలనేది మనకు ఆలోచన లేదు. అలాగే ఇప్పుడు బ్యాంక్ బ్యాలెన్స్ వచ్చేసి 46,33,627 రూపాయలు. ప్రస్తుతం క్యాష్ బ్యాలెన్స్ 46,278 రూపాయలు. ఇంకోటి ఏమంటే మనము రాబోయే రోజుల్లో ఈ కమిటీ డబ్బులతో మన ముస్లింల కోసము, పేద విద్యార్థుల కోసము రెండు మూడు లేక ప్రస్తుతం వాళ్లకు ఏమీ లేదు డబ్బు అనేటోళ్లకు, ర్యాంక్ వచ్చిన వాళ్లకు ఇద్దరికి లేక ముగ్గురికి మనం చదువు చెప్పించగలం. ఇంకో విషయం ఏమిటంటే కంప్యూటర్ శిక్షణ ఇవ్వబడును. అది కంప్యూటర్ శిక్షణ కోసము మన జేసీ ప్రభాకర్ అన్న గారు, మన ఎమ్మెల్యే గారు 10 కంప్యూటర్లు మనకి ఇచ్చారు. ఇంకా అది మనం స్టార్ట్ చేయలేదు, తొందరలో అది స్టార్ట్ చేయడం జరుగుతుంది. అలాగే మన తాడిపత్రి ఖిల్లా మసీదు మరియు జామియా మసీదులకు 119 ఎకరాల, కిత్నా హై? 119 ఎకరాల చిల్లర ఉంది. దాని గురించి వచ్చే ఆదాయము ఏం చేస్తుందో మనకైతే తెలియదు, కానీ దాని గురించి కూడా ఒక కమిటీ వేయాలని మన ప్రభాకర్ అన్న గారు మనతో మాట్లాడడం జరిగింది. ఆ విషయం గురించి మొన్న ఒక 10 రోజులు, 15 రోజుల కిందట జామియా మసీదులో ఒక చిన్న మీటింగ్ పెట్టి ఏర్పాటు చేసి దాని గురించి చర్చించడం జరిగింది. వాళ్ళు కూడా దానికి ఓకే అని చెప్పారు. కానీ వారు కమిటీ చేసినందుకు వాళ్ళకి ఏదో కొద్దిగా ఇబ్బంది కలుగుతుందన్నారు. దాని గురించి మన ప్రభాకర్ రెడ్డి గారితో, మన ఎమ్మెల్యే గారితో మాట్లాడమని చెప్పాము. ఇంకోటి ఏమిటంటే, మనము ఈరోజు ఎంతో గర్వంగా చెప్పుకోవాల్సిన విషయం ఒకటి ఏమంటే, మనము తాడిపత్రిలో ఇంత బాగు జరగడానికి ఒకే ఒక వ్యక్తి మన జేసీ ప్రభాకర్ రెడ్డి గారు. మనకు ఒక రోజు జ్వరం వస్తే మన చేత కాక మన పిల్లలకు, మన పని వాళ్లకు అప్పచెప్పేవాళ్ళు. కానీ అతనికి 75 సంవత్సరాలు ఉంటే కూడా ఇప్పుడు కూడా అతనికి మన ఊరి కోసము ఎంతో కష్టపడి పనిచేస్తున్నాడు. అలాంటి వ్యక్తికి మనము ఎప్పుడూ మర్చిపోకూడదు. ఇలాంటి మనిషి మనకు రాబోయే రోజుల్లో దొరకడము చాలా కష్టంగా ఉంటుంది. అందుకోసము మన ముస్లిం సోదరులందరూ ఏమైనా అవసరం ఉంటే ఒకరికి ఒకరు కూర్చొని చర్చించి మన పెద్దల దగ్గర కూర్చొని మాట్లాడడం చేసుకోవాలి తప్ప ఒకరి మీద ఒకరు వెనకాల చెప్పుకుంటే భవిష్యత్తులో మన కమ్యూనిటీ ముందుకు పోవడం చాలా కష్టంగా ఉంటుంది. అందుకు దయచేసి మన ముస్లిం సోదరులకి ఒకటే ఒకటి విన్నపము, రాబోయే రోజుల్లో మనమంతా ఒక కమ్యూనిటీగా ఒక బలంగా నిలబడితే అందరూ కలిసి రాబోయే రోజుల్లో మనం ఇంకా ఏమైనా చేయగలుగుతాము, చేస్తాము. రాబోయే రోజుల్లో మనము మన ముస్లిం కోసము ఎంతో చేయాలని అనుకున్నాము. అలాగే మా వెంట మా అన్నగారు, మా ఎమ్మెల్యే గారు ఉంటే మేము మా కమిటీ తరఫున ఏం పని చేయడానికైనా సిద్ధంగా ఉన్నాము. ఎందుకంటే పెద్దోళ్ళు లేనిది మనం ఏమి చేయలేము. అలాగే ఇలాంటి పెద్ద మనిషి మనకు దొరికినందుకు అతనికి చేతులు ఇచ్చి నమస్కరిస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన మన పెద్దలకు, మన మిత్రులకు అందరికీ ధన్యవాదములు.
అన్న.